హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రోడ్డు ప్రమాదంలో ఏకంగా పది మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన హృదయ విదారక ఘటన వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని ఇవాళ మధ్యాహ్నం నిన్నటి రోజు అయితే చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే బుర్ద్వాన్ సిటీలోని ప్రయాణికులతో వెళుతున్న బస్సును ఎదురుగా వస్తున్న ట్రక్ బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో తీవ్ర గాయాలతో అక్కడికక్కడే పది మంది మృతి చెందగా మరో ముప్పై ఐదు మందికి గాయాలయ్యాయి. మృతుల్లో ఇద్దరు మహిళలు, అలాగే ఎనిమిది మంది పురుషులున్నారు. ఇక స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడిన వారందరినీ కూడా చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో నలభై ఐదు మంది ప్రయాణికులు ఉన్నట్లుగా పోలీసులు వెల్లడించారు. మిగతా వారంతా కూడా బీహార్లోని చంపారన్ జిల్లాలో మొటిహారికి చెందిన వారని తెలిపారు. ఈ ఘటన వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో నిన్నటి రోజునైతే జరిగింది. బుర్ద్వాన్ సిటీలోని ప్రయాణికులతో వెళ్తున్న బస్సు ఎదురుగా వస్తున్న ట్రక్కును బలంగా ఢీకొట్టడంతో పది మంది చనిపోయారు, ముప్పై ఐదు మందికి అయితే గాయాలయ్యాయి.